Hi friends, welcome back to my channel VLOG BOY SURESH. మీరు కనుక నా ఛానల్ కొత్తగా విజిట్ చేస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి ముందే వస్తాయి. మనమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే GALAVAGUDEM అనే ఒక ఊరైతే వెళ్తున్నామండి. అక్కడైతే అచ్చమ్మ పేరంటాలు అయితే జరుగుతున్నాయండి. తిరణాలు చాలా అయితే చాలా కనుల విందుగా అయితే జరుగుతుంది. ఎంట్రీ అయితే చూశారు కదా, చాలా అయితే చాలా బాగుంటుంది. మనకి ఏలూరు నుంచి 12 కిలోమీటర్లు ఉండిద్దండి. విజయవాడ నుంచి అయితే ఒక 72 కిలోమీటర్స్ ఉండిద్ది. సో ఇదైతే మనకి 8 రోజులు జరిగిద్దండి ఈ తిరణాలు అయితే. ఉత్సవాలు చాలా అయితే కనుల విందుగా జరిగిద్ది. 3 ఊరోళ్ళు కలిపి చేస్తారండి, కనుల విందుగా ఉండిద్ది. సో అమ్మవారి దగ్గరికి వచ్చి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయండి. ఇక్కడ వాళ్ళందరినీ కనుక్కున్నా నేను కూడా ప్రత్యక్షంగా చూశాను చాలామందిని. చాలా అయితే చాలామంది వచ్చి అయితే మొక్కుకుంటున్నారు. ఇక్కడి నుంచి కాదండి, చాలా చాలా ఊర్ల నుంచి అయితే వస్తున్నారు పక్కన. సో మనమైతే ఒకసారి మొత్తం అయితే ఒకసారి రౌండ్ వేసేద్దాం. ఇక్కడైతే 150 నుంచి 200 పైన స్టాల్స్ అయితే పెట్టారండి. ఏ స్టాల్లో చాలా చాలా అయితే చాలా స్టాల్స్ పెట్టారండి. మీకు ఫుడ్ కూడా లోటు లేకుండా ఉండిద్ది. మనకైతే ఇది ఈ ఆదివారంతో అయితే అయిపోద్ది. ఆదివారంతో లాస్ట్ అండి. సో ఎవరైనా వెళ్ళదలుచుకున్న వాళ్ళు ఈ ఆదివారం వెళ్ళి చూడండి. Thank you friends. Video అయితే లాస్ట్ దాకా చూడండి. ఎటు చూసినా స్టాల్సే అండి. చూసారు కదా, ఎదురుగా లైటింగ్ సెట్లతో చాలా అయితే చాలా కనుల విందుగా అయితే లైటింగ్ సెట్ అయితే పెట్టారు. ఎటు చూసినా మీకు లైటింగ్ సెట్ ఉండిద్ది. ఇప్పుడైతే లోపలైతే మనకైతే కోలాటం జరుగుతుందండి. పిల్లలు అయితే చాలా అయితే చాలా బాగా ఆడారు, చూస్తున్నారు కదా. ఇంకా ఆ కోలాటం చూడంగానే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. అమ్మవారి దర్శనం చాలా అయితే చాలా బాగా జరిగింది. సో అక్కడ అమ్మవారి దర్శనం అవ్వగానే బయటకు వచ్చేసి నేను టిఫిన్స్ అయితే చేసి పక్కనే ఉన్న రైడ్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానండి. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే టిఫిన్ అయితే చేసాను. చాలా అయితే చాలా బాగుంది. అలాగే పక్కన ఉన్న రైడ్స్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఇక్కడైతే చాలా అయితే చాలా రైడ్స్ పెట్టారండి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఇంకా గేమ్స్ కూడా పెట్టారండి. చూస్తున్నారు కదా, అసలు ఇసుకేస్తే రానంత జనం అయితే ఉన్నారండి. ఇక్కడైతే ఎక్కడ చూసినా గేమ్స్తో అయితే నిండిపోయింది. ఒక సైడ్ అంతా గేమ్స్ జోనే పెట్టారండి. ఒక సైడ్ అంతా అదేంటి ఐటమ్స్, లేడీస్ ఐటమ్స్ జోనే పెట్టారు. ఒక సైడ్ అంటే ఫుడ్ ఐటమ్స్ జోనే పెట్టారండి. చాలా అయితే చాలా సైడ్గా పర్టికులర్గా పెట్టారు, ఏ సైడ్కి ఆ సైటు. సో జైంట్ వీల్ అయితే చాలా అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. పైనుంచి వ్యూ చూస్తే చాలా సూపర్గా ఉందండి. కొలంబస్ ఎక్కిన వాళ్ళు అయితే అసలు అరవకుండా అయితే బయటికి రాలేదు. దీని తర్వాత మీకు ఇంకోటి చూపిస్తానండి, అది చూపిస్తే అది తప్పనిసరి ఎక్కండి. కానీ ఏజ్డ్ పీపుల్ అయితే ఎక్కద్దు. అలాగే మనకి అక్కడైతే బాలనాగమ్మ నాటకం అయితే జరిగిందండి నేను వెళ్ళినప్పుడైతే. సో చాలా అయితే చాలా బాగా చేశారు వాళ్ళు, చూశారు కదా. బ్రేక్ డ్యాన్స్ ఇంకా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు. కుర్రోళ్ళతో అయితే చాలా కోలాహలంగా అయితే ఉందండి. చూసారుగా, నేను చెప్పింది ఇదే అండి లాస్ట్ రైడ్. ఇదైతే చాలా అయితే చాలా బాగుంది. ఏజ్డ్ పీపుల్ అయితే ఇది ఎక్కద్దు, నేను ప్రిఫర్ చేయను. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయండి, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉన్నాయి. మినిమం 80 టు స్టార్ట్ అండి రైడ్స్ అయితే. అలాగే టాటూ వేయించుకున్న వాళ్ళకి టాటూలు కూడా ఉన్నాయండి. నేనైతే పెద్దగా అయితే ప్రిఫర్ చేయను ఇవి.